చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మహిళా అభ్యర్థికి సీట్ ఇచ్చారు. శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు మాకు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మాకు ఏ ఎవరినైనా మాకు టీడీపీ తరపు నుంచి కానీ జనసేన తరపు నుంచి కానీ మాకు అభ్యర్థిని చాలా ఆలస్యం చేశారు. కానీ మాకు లేడీ అభ్యర్థిని ఇవ్వడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మేము మా మా అభ్యర్థి అయిన లక్ష్మి గొట్టిపాటి లక్ష్మి గారిని మేము ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాము. మా మహిళా తరపులందరినా నేను గొట్టిపాటి లక్ష్మి గారికి దర్శికి స్వాగతం పలుకుతున్నా. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ. ఏటేమో గెలవటం మాత్రం పక్కా.
రోజు ఎన్నడూ లేని విధంగా, కనివిని ఎరగని విధంగా మా దర్శి నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత తొలి మహిళ ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తున్నటువంటి గొట్టిపాటి లక్ష్మీ కడియాల గారికి దర్శి నుంచి స్వాగతం, సుస్వాగతం. అయితే లక్ష్మి గారు రావటం అనేది శుభపరిణామం. అందరూ కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఇది. అందుకుగాను ఇక్కడ ఈరోజు మూడు గంటలకు బయలుదేరితే ఇప్పటి వరకు కూడా నాలుగు కిలోమీటర్లు కదలనటువంటి లక్ష్మి గారి మరి ర్యాలీ. ఎందుకంటే జనాలు ఆ విధంగా స్పందిస్తా ఉన్నారన్నమాట. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని చూసేటువంటి వ్యక్తులకి, ఆపోజిట్లో ఉన్నటువంటి వ్యక్తులకి, ఆమె మీద పోటీ పోటీ చేసేటువంటి అభ్యర్థికి ఈరోజు గుండెల్లో రైళ్లు పరిగెత్తడం అనేది మనం అందరము జనాలందరూ కూడా చూస్తూ ఉన్నటువంటి సందర్భం. అయితే లక్ష్మి గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని దర్శి ప్రజలకు ఒక ఆడబిడ్డగా ఈరోజు ఆమె ఒక గురువారం రోజున ఇక్కడికి వస్తున్నటువంటి వ్యక్తి. లక్ష్మి గారికి ప్రతి ఒక్క ఆడపడుచు కూడాను ఘన స్వాగతం పలుకుతూ కోలాటాలు భజనలతో కూడా ఆమెకు గజమాలలతో స్వాగతాలు పలుకుతూ ఉన్నారు. ఎక్కడికక్కడికి హారతులు, ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారే నేనే ఒక గొట్టిపాటి లక్ష్మిని, నేనే ఒక కడియాల లక్ష్మిని అని ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఊహించుకున్నటువంటి సందర్భం ఇది. మరి ఈ సందర్భాన్ని చూసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు ఉప్పొంగిపోతా ఉన్నారు. భారీ మెజారిటీ తోటి గొట్టిపాటి లక్ష్మీ కళ్యాణ్ గారు కడియాల గారు గెలవటం తథ్యం. మరి ఈ దర్శిలో తొలి మహిళా అభ్యర్థిగా మరి ఆమె ఒక మంచి మెజారిటీ తోటి గెలిచి రాష్ట్రానికి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబడుతుందని మరి ఈ దర్శి ప్రజానీకం తరపున మేము కోరుకుంటా ఉన్నాం.
కడియాల వెంకటేశ్వరరావు గారి కోడలు, లలిత్ సాగర్ గారి మిస్సెస్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు గొట్టిపాటి పులిబిడ్డగా ఆవిడ అసలు అత్యధిక మెజార్టీ తోటి మన దర్శి నియోజకవర్గంలో గెలుపొందుతారని అసలు ప్రగాఢ నిశ్చయంతో, ఇంకా నో డౌట్ అండి, లేదు. మహిళగా మాకు చేయూతని చాలా చాలా అందిస్తారు ఆవిడ. కంపల్సరీ మేమందరం కూడా టీడీపీకి ఓటేసి లక్ష్మి గారిని గెలిపిస్తామని అసలు చెప్తూ ఉన్నాం, అందరం చెప్తూ ఉన్నాం. అనండి అందరూ జై తెలుగుదేశం. మొదటిసారిగా మన గొట్టిపాటి వంశాన పుట్టిన బిడ్డ ఈ దర్శికి మహిళగా రావడం అనేది నిజంగా మా అదృష్టం అని భావిస్తూ ఆమెని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మరీ మరీ అందరినీ కూడా కోరుతూ, అందరూ గెలిపించాలని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.